హలో అండి, welcome to Saritha world. ఎండాకాలం వచ్చేసింది. చాలామంది ఒడియాలు పెట్టడానికి రెడీగా ఉండుంటారు. అలాగే ఒడియాలు పెట్టిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఎంతో టేస్టీగా ఉండే రవ్వ వడియాల్ని పక్కా కొలతలతో ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. సంవత్సరం పాటు కూడా నిల్వ ఉండే ఈ వడియాల్ని చాలా ఈజీగా ఒక కప్పు రవ్వతో చాలా వందకు పైగా వడియాలు వచ్చేలాగా పెట్టుకోవచ్చు. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలి. తర్వాత ఒక ఏదైనా ఒక గ్లాస్ కానీ కప్పు కానీ కొలతకు తీసుకొని మీరు తీసుకునే ఉప్మా రవ్వ క్వాంటిటీని బట్టి, అంటే ఒక కప్పు రవ్వకి ఎనిమిది కప్పుల నీళ్లు వేసుకోవాలి. ఎనిమిది కప్పుల నీళ్లు వేసుకున్న తర్వాత నీళ్లు కొంచెం ఇలా మనకు మరగడం స్టార్ట్ అయ్యే టైంలో సాల్ట్ వేసుకోవాలి. దీంట్లోకి సాల్ట్ కొంచెం తక్కువ వేసుకోండి, ఎందుకంటే మనకి డ్రై అయిన తర్వాత సాల్ట్నెస్ ఎక్కువైపోతుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, ఒక టేబుల్ స్పూన్ నల్ల నువ్వులు వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు వడియాలు తెల్లగా కావాలి అనుకుంటే మీరు నల్ల నువ్వులు, జీలకర్ర స్కిప్ చేయండి. అలాగే చిల్లీ ఫ్లేక్స్ బదులు పచ్చిమిర్చిని కొంచెం దంచుకుని వేసుకోండి. మీకు కొంచెం ఇవి ఇలా వేస్తే ఏంటంటే కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది, కాకపోతే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఇలా బాగా కలిపిన తర్వాత దీంట్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వని, అదేనండి బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, ఈ రవ్వని కొంచెం కొంచెంగా చూపించే విధంగా పోసుకుంటూ కలుపుకుంటూ పోసుకోవాలి. అదంతా ఇలా వేసి అంతా కలిసేటట్టు ఇలా ఎక్కడ ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఇలా చూపించే విధంగా దగ్గర పడే వరకు ఉడకనివ్వాలి. ఇలా దగ్గర పడినప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా ఒక ప్లేట్ తీసుకుని దానిపైన వేసిన తర్వాత మరీ ఇలా మనకి కారిపోయినట్టుగా కాకుండా ఇలా వడియంలాగా అలా చక్కగా ఉన్నప్పుడు మనకి కరెక్ట్గా రెడీ అయినట్టు. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కొంచెం చల్లారనివ్వండి. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు కవర్ పైన వేసుకోవచ్చు. కవర్ పైన కానీ కాటన్ శారీ పైన కానీ, లేదంటే మనకి ఇలాంటి రైస్ బ్యాగ్స్ అనేవి ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఉంటాయి, వీటిపైన కూడా చాలా బాగా వస్తాయి. వీటిపైన అయినా వేసుకోండి. కాటన్ శారీ పైన వేస్తే తీయడం కొంచెం కష్టంగా ఉంటుంది. కొత్తగా వేసే వాళ్ళు ఇలాంటి బ్యాగ్స్ పైన వేసుకోండి, మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఈ పిండిని మనం చూపించే విధంగా కొంచెం క్వాంటిటీలో, అంటే ఒక రెండు టేబుల్ స్పూన్ల పిండి పట్టేలాగున వేసి కొంచెం స్ప్రెడ్ చేయాలి. ఎక్కువ స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు, అవే స్ప్రెడ్ అవుతాయి. కొంచెం గ్యాప్ ఇస్తూ అన్నీ కూడా వడియాలు ఇలా పెట్టుకున్న తర్వాత వీటిని ఎండలో కానీ నీడలో కానీ పూర్తిగా డ్రై అయ్యే వరకు డ్రై అవ్వనివ్వాలి, కదిలివ్వకుండా కదిలించకుండా. ఇది మొత్తం ఎండిపోయిన తర్వాత ఒక్క రోజుకి చూడండి నాకు మొత్తం ఇలా ఎండిపోయాయి. ఒక్క రోజుకి మనకి చక్కగా ఇలా వచ్చినాయి కదా. ఈ కవర్ పైన కాబట్టి ఇలా పట్టుకుని ఇలా అంటే మనకి చక్కగా ఎంత చక్కగా వచ్చేస్తున్నాయి చూడండి. అదే మీరు కాటన్ శారీ పైన చేసుకున్నట్టయితే శారీ వెనక కొంచెం వాటర్ చల్లి వీటిని తీయాలి. కొంచెం నానిన తర్వాత కొంచెం రిస్కీగా ఉంటుంది. కవర్ పైన కూడా చాలా ఈజీగా వస్తాయి. మీకు ఎలా కంఫర్ట్గా ఉంటే అలా వేసిన తర్వాత అన్నిటినీ ఇలా తీసేసి వీటన్నిటిని కూడా కొంచెం ఇలా కొంచెం ఈవెన్గా అనుకుని పూర్తిగా ఎండలో ఒకరోజు ఎండపెట్టండి.
పూర్తిగా ఎండలో ఎండబెట్టిన తర్వాత ఒక రోజుకి మనకి చూడండి ఇలా విరిస్తే చక్కగా విరిగిపోవాలి. ఇలా అయితేనే మనకి వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయి, లేదంటే ఇవి పాడవుతాయి. ఇలా వచ్చిన వీటిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు కూడా చక్కగా నిల్వ ఉంటాయి. వీటిని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆయిల్లో వేసుకుని చక్కగా ఇలా ఫ్రై చేసుకుని తీసుకోవచ్చు. చూడండి, మనం వంట సోడా అలాగే పాపుడు సాల్ట్ కూడా వేయలేదు, అయినా కూడా ఎంత బాగా పొంగుతున్నాయో. ఇలా చేసిన వడియాలు హెల్త్కి మంచిది అండ్ చాలా బాగుంటాయి. కొంచెం కలర్ ఇలా ఉంటాయి కానీ చాలా బాగుంటాయి. ఒక్కసారి ఈ స్టైల్లో ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.